అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమి ఈరోజు అనంతపురం జిల్లాలో సూపర్ 6 సూపర్ హిట్ పేరుతోటి ఒక భారీ బహిరంగ సభని నిర్వహించబోతా ఉంది. ఈ సభ దేనికోసం, రాయలసీమలోనే ఈ సభ ఎందుకు నిర్వహిస్తూ ఉన్నారు? నిజానికి ఈ సభలో టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మంత్రి లోకేష్ గారు, బీజేపీ నాయకులు మాజీ ఎమ్మెల్సీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి మాధవ్ గారు ఈ సభలో పాల్గొబోతూ ఉన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐక్యంగా పెడుతున్న ఒక తొలి బహిరంగ సభగా దీన్ని చూడాలి. టీడీపీ పార్టీకి సంబంధించి ఇది రెండో సభ, కూటమిగా మొదటి సభ, టీడీపీ పార్టీగా చూసినప్పుడు రాయలసీమ గడ్డ మీద నిర్వహిస్తున్నటువంటి రెండో సభ. ఇంతకుముందే మహానాడు జరిగినప్పుడు కడప వేదికగా ఒక భారీ బహిరంగ సభని టీడీపీ నిర్వహించింది వాళ్ళ పార్టీగా. అది కూడా చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించుకున్నామని చెప్పేసి ఆ పార్టీ చెప్పుకుంటూ ఉంటుంది. చాలా పెద్ద ఎత్తున జనాల గ్యాదరింగ్ అయితే జరిగింది. సరే, అధికారంలో ఉన్న వాళ్ళు కావాలనుకుంటే జనం వస్తారు, అది పెద్ద విషయం కాదు. అందులో కడప మీద ఆ రోజు వాళ్ళు పెట్టిన ఫోకస్ గురించి మనం పర్టికులర్గా మాట్లాడుకోవాలి. ఇలా రాయలసీమలో ఈ సభ నిర్వహిస్తుంది కాబట్టి అసలు మొత్తం రాయలసీమ మీద కూటమి పెట్టిన ఫోకస్ గురించి క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేయాలి. వాస్తవానికి సూపర్ 6 సూపర్ హిట్టా కాదా, ఫస్ట్ ఆ టాపిక్ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ రాజకీయాలు కూడా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నిజానికి కూటమి అధికారంలోకి రావటానికి పనికొచ్చినటువంటి అంశాల్లో వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు కారణం, అవి సూపర్ 6 అనేటువంటి పేరుతో ఇచ్చారు. దాంట్లో భాగంగానే అధికారం రాగానే అధికారంలోకి వచ్చినటువంటి మరుసటి రోజే పింఛన్ల పెంపు గురించి నిర్ణయం తీసుకున్నారు. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో 3,000 ఉన్నటువంటి పెన్షన్ని 4,000 చేశారు. వికలాంగుల పెన్షన్లు 6,000 చేశారు. పూర్తిగా మంచం పట్టిన వాళ్ళ పెన్షన్లు 15,000 చేశారు. అధికారం నుంచి వచ్చిన రోజు నుంచి కాకుండా హామీ ఇచ్చిన రోజు నుంచి అమలు స్టార్ట్ చేశారు. అంటే ఇంకా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నుంచే జగన్మోహన్ రెడ్డి గారు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నెల నుంచే పథకాన్ని స్టార్ట్ చేసి పాత నెల బకాయిలు కూడా కలిపి అధికారంలోకి వచ్చాక పెంచిన పింఛన్లు ప్రజలకు పంపిణీ చేశారు. ప్రతి నెల 1వ తారీఖే పింఛన్ల పంపిణీ జరుగుతూ ఉంది. పేదలకు సేవతో అనే పేరుతోటి ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇది గట్టిగానే ఆర్భాటంగానే హంగామాగానే చేస్తున్నారు.
ఇస్తున్న విషయాన్ని ప్రజలకి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో గట్టిగానే ప్రభుత్వం ఈ ప్రోగ్రాం పకడ్బందీగా నిర్వహిస్తూ ఉంది. ఒక మంచి విషయం ఏంటంటే పింఛను 1వ తారీఖే పేదల చేతుల్లోకి ఇవ్వటం, స్వయంగా ముఖ్యమంత్రి గారు పాల్గొని మరీ పింఛను పంపిణీ చేయటం, ఇది దీనివల్ల పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉంది అనేది చాలా కరాఖండిగా చాలా క్లియర్గా మనకు అర్థమయ్యే విషయం. 45,000 కోట్లు ఈ పింఛన్ల కోసం ప్రతి ఏడాది కూటమి ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది. దాన్ని చెప్పుకోవాలనేటువంటి ఒక తాపత్రయం. మామూలుగా సంక్షేమ పథకాలంటే జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి ఈ పేరు కాదు, సంక్షేమ పథకాలంటే కూటమి చంద్రబాబు నాయుడు అనేది చెప్పుకోవాలనేటువంటిది ఈ సభలో ఒక ప్రధాన ప్రయత్నంగా తెలుస్తూ ఉంది. తర్వాత మహిళలకి ఫ్రీ బస్సు ఇటీవలే ఇవ్వటం జరిగింది. అది కూడా ఒక ప్రధానమైనటువంటి పథకం. దీనికి అయ్యే ఖర్చు 3,000 కోట్లు అయినప్పటికీ కూడా ఎక్కువ మంది లబ్ధిదారులు ఈ పథకం ద్వారా ఉంటారు. రోజుకి 18 లక్షల మంది మహిళలు ఫ్రీగా ప్రయాణం చేస్తున్నారు ఫ్రీ బస్సులతో అనేటువంటిది కూటమి ప్రభుత్వం చెప్తున్న లెక్క. సో దీన్ని కూడా ఎక్స్పోజ్ చేసుకోవాలి, మహిళలకి ఫ్రీ బస్సు ఇచ్చినటువంటి పథకాన్ని ఎక్స్పోజ్ చేసుకోవాలి. ఇది నిజానికి వైసీపీ చెయ్యని పథకం, కూటమి హామీగా ఇచ్చింది, అధికారంలోకి వచ్చింది కాబట్టి వీళ్ళు ఇస్తున్నారు. ఇది వీళ్ళ క్రెడిట్ కాబట్టి దాన్ని చెప్పుకోవాలి అనేది ఒక ప్రయత్నం. తర్వాత మహిళలకి ఉచితంగా ఇస్తున్నటువంటి 3 గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి, దాన్ని కూడా చెప్పుకోవాలి. తర్వాత అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు, ప్రజలకి ఉచితంగా 5 అంటే ఉచితంగా కాదు కానీ 5 రూపాయలకే భోజనం దొరుకుతుంది చాలా సబ్సిడీ రేటు మీద. పేదవాడు కూడా భోజనం చేయగలిగేటువంటి పరిస్థితులు, ఒక మంచి క్వాలిటీ భోజనాన్ని 5 రూపాయలకి అందించగలుగుతున్నారు పేదవాళ్ళ కోసం. కాబట్టి దీన్ని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో వైసీపీ ఉన్నప్పుడు ఈ అన్నా క్యాంటీన్ రద్దు చేసింది, ఉన్న వాటిని కూల్చివేసింది. వాళ్ళు కూల్చివేస్తే వీళ్ళు భోజనం పెట్టడం స్టార్ట్ చేశారు. మళ్ళీ అన్న క్యాంటీన్ ఓపెన్ చేసి దాన్ని, అంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి నోటికాడి భోజనం లాగేశారు, కానీ మేము మళ్ళీ పెట్టే ప్రయత్నం చేసామన్నది చెప్పుకోవాలి అనేటువంటి. తర్వాత ఇంకొక ప్రధాన అంశం తల్లికి వందనం. ఇది కూడా ఒక పెద్ద పథకం. పెంచిన తర్వాత ఇక పెద్ద పథకం ఏదైనా ఉందంటే తల్లికి వందనం. దానికి 45,000 కోట్లు ఖర్చు అయితే దీనికి ఒక 12-13 వేల కోట్లు ఖర్చు అవుతుంది తల్లికి వందనం ద్వారా. ఎట్ ఏ టైం 10,000 కోట్లకి పైగా డబ్బులు రిలీజ్ చేసి ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్టు ప్రకటించారు ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు. కూటమి ప్రభుత్వం ఏడాది అయినటువంటి సందర్భంలో ఈ పథకాన్ని స్టార్ట్ చేశారు తల్లికి వందనం అనేటువంటి పేరుతోటి. అంతకుముందు అమ్మకు ఓడి పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాన్ని కంటిన్యూ చేసేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎంతమంది బిడ్డలు ఉన్నా సరే ఒకరికి మాత్రమే అమ్మకు ఓడి పడేది. కానీ ఇప్పుడు తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి డబ్బులు వేయటం ద్వారా అందరినీ చదివించాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్ని కూటమి ప్రభుత్వం జనంలోకి పంపదలుచుకుంది అనేటువంటిది ఆ ప్రభుత్వం చెప్పుకుంటున్న మాట.
జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ఇస్తానన్నారు, కానీ కుటుంబంలో ఎంతమంది ఉన్నా, ఎంతమంది చదువుకునే పిల్లలు ఉన్నా ఒకరికి మాత్రమే ఇచ్చారు, అమ్మే కొంటే డబ్బులు పడాయి. కానీ మేము అందరికీ ఇస్తున్నాం, అది మాకు వాళ్ళకు ఉన్న తేడా అనేది చెప్పుకోవాలి అనేది కూటమి ప్రయత్నం. తర్వాత ఇటీవలే స్టార్ట్ అయినటువంటి అన్నదాత సుఖీభవ, చంద్రబాబు నాయుడు గారు ఏకంగా నడి ఎండలో ఒక నులక మంచం వేసుకొని రైతులు, కొద్దిమంది రైతులతోటి, ఒక 100 మంది రైతులతోటి భేటీ అయ్యి వాళ్ళ మధ్య పొలం గట్టి మీద స్టార్ట్ చేసిన ప్రోగ్రాం ఇది అన్నదాత సుఖీభవ. 75 ఏళ్ళ వయసులో నడి ఎండలో నులక మంచం వేసుకొని పొలం గట్టి మీద, అంటే రైతులు ఈ కష్టాన్ని పడతారు, ఈ కష్టం నాకు కూడా తెలవాలి అని వాళ్ళు సంఘీభావంగా సింబాలిక్గా ఆ ప్రోగ్రామ్ని అక్కడ స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇది కూడా చాలా పెద్ద పథకం. పెంచే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే దాంతో కలిపితే 20,000 రూపాయలు ఫర్ ఇయర్ రైతుల అకౌంట్లో వేయటం, ఇది కూడా చాలా పెద్ద పథకం కాబట్టి దీన్ని కూడా మనం చెప్పుకోవాలి. విడతల వారీగా ఇస్తున్నారు. మొదటి విడత ఆల్రెడీ పడిపోయింది. 3 విడతలుగా ఎలా అయితే పిఎం కిసాన్ యోజన రిలీజ్ అవుద్దో అదే టైంలో రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా ఇచ్చేసి అన్నదాత సుఖీభవ డబ్బులు రైతుల అకౌంట్లో వేస్తున్నాం అనేటువంటిది ఈ ప్రభుత్వం చెప్పుకుంటున్నమాట. ఇవి ప్రధానంగా అమలు చేస్తున్న పథకాలు. అమలు చేయని పథకాలు కొన్ని ఉన్నాయి. ఇంకా సూపర్ 6లో అమలు చేయని పథకాలు వచ్చేసి మన నిరుద్యోగ భృతి, ఉద్యోగాలు ఇవ్వని వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తాం, నిరుద్యోగ భృతి కొన్నాళ్ళు ఇచ్చేసి వాళ్ళకి ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము చూసుకుంటాం, 20 లక్షల ఉద్యోగాలని మేము జనరేట్ చేస్తామని కూటమి ఎన్నికల ముందు చెప్పింది. జాబ్ క్యాలెండర్ కూడా వేస్తామని చెప్పింది. ఇంతవరకు అయితే జాబ్ క్యాలెండర్ వేయలేదు, కానీ వేస్తాం, తొందరలోనే పరిస్థితులన్నీ చక్కబడుతున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, కంపెనీలు ఏర్పాటు జరుగుతుంది. ఒకవైపు మెగా డిఎస్సిని కూడా నిర్వహించాం. ఇది నిజంగా ఘనతే. 16,000 పోస్టులు అంటే వైసీపీ చెప్పుకోవచ్చు దాంట్లో 6,000 మేము ఉన్నప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినాయి అని. కానీ వాళ్ళు 5 సంవత్సరాల పరిపాలనలో ఎన్నికల టైంలో చివరి అంశంగా 6,000తోటి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అంతలోకి ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చేసింది. ఆ 6,000 పోస్టుల నియామక ప్రక్రియ కొనసాగలేదు. ఎగ్జామ్ పెట్టడం, తర్వాత పోస్టింగ్లు ఇవన్నీ కొనసాగలేదు. కానీ వైసీపీ ఇచ్చిన 6,000 నోటిఫికేషన్ ఇంకొక 10,000 జోడీ చేసి 16,000 పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. రాత పరీక్ష అయిపోయింది, ఫలితాలు అయిపోయాయి, ఇప్పుడు ఎగ్జామింగ్ జరుగుతుంది, తర్వాత నియామకాలు జరుగుతాయి. సో 16,000 పోస్టులకి నియామకాలు దాదాపుగా పూర్తిగా వచ్చాయి. ఇది ఒక మంచి అడ్వాంటేజ్. ఇది కూటమి ప్రభుత్వం చెప్పుకోవాలనుకుంటుంది చేసినటువంటి పనులు. కాకపోతే నిరుద్యోగ భృతి ఇంకా పెండింగ్ ఉంది. ఇది కూడా పెద్ద పథకం, ఖర్చు అయ్యే పథకం, ప్రభుత్వానికి ఒక బడ్డైన పథకమే నిరుద్యోగ భృతి అనేది. తర్వాత ఈ నిరుద్యోగ భృతి అవసరమా లేదా అనేది ఒక చర్చ.
ఉద్యోగాలు కల్పించే బాధ్యతను ప్రభుత్వం చూసుకోవాలి తప్ప నిరుద్యోగ భృతి ఇవ్వటం ద్వారా అది అయ్యేది కాదు, పోయేది కాదు, కొంతకాలం ఏదో ఆసరాగా పనికొచ్చేది తప్ప అది కాదు కదా అనేది చాలామంది మాట్లాడే మాట. కానీ హామీగా ఇచ్చారు కాబట్టి అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తోంది. మంత్రి నారా లోకేష్ గారు చెప్పడం రాబోయేటువంటి డిసెంబర్ జనవరిలో ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోద్ది అని చెప్తున్నారు. చూడాలి. తర్వాత అతిపెద్ద పథకం మహిళా నిధి. మహిళలకి ఏదైతే పెన్షన్లుగా ఇస్తాం ప్రతి నెల 2000 రూపాయలు అని చెప్పేసి అన్నారు. అది మాత్రం చాలా పెద్ద పథకం, చాలా ఖర్చు అయ్యే పథకం. ఎందుకంటే అది రాష్ట్రంలో ఉన్న మహిళ అందరికీ ఇవ్వాలి కాబట్టి, ప్రతి ఒక్కరి అకౌంట్లో డబ్బులు పడాలి కాబట్టి అది చాలా పెద్ద పథకం. పెన్షన్ల కంటే కూడా చాలా పెద్ద పథకం కాబోతోంది. అది రాష్ట్ర ప్రభుత్వానికి చాలా పెద్ద బర్డెన్ కావచ్చు. మరి దాన్ని ఎలా ఇస్తారు ఆడబిడ్డ అనేది పథకాన్ని అనేది చూడాలి. ఇది నిజానికి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏదో P4 ద్వారా ఇద్దామనేది ప్లాన్ చేస్తున్నట్టున్నారు. ఎందుకంటే ప్రైవేటు వాళ్ళతో కలిసి పేదరికం లేకుండా చేయాలని చెప్పేసి ఏదైతే పథకం P4 రూపొందించారో ఆ పథకాన్ని ప్రభుత్వం చాలా ఘనంగా ప్రమోట్ చేస్తూ ఉంది. రాష్ట్రంలో పేదరికాన్ని తరిమి కొట్టాలి, సంపదని పంచాలి, సంపద ఉన్నవాళ్ళు సంపద లేని వాళ్ళని దత్తత తీసుకుని వాళ్ళకు ఉపయోగపడేలా ఒక కార్యక్రమాన్ని P4 ఏదైతే ఉన్నారో ఆ ప్రోగ్రాంను అనుసంధానం చేసి ప్రతి మహిళ అకౌంట్లో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అందరి అకౌంట్లో 2000 రూపాయలు జమ చేయించారు. ప్రభుత్వం కొంత, ప్రైవేట్ స్పాన్సర్షిప్ కొంత తీసుకొని అనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఏదో ఉంది. అంటే ప్రభుత్వానికి బడ్డెన్ కాకుండా అలానే మహిళల అకౌంట్లో 2000 పడేలా ప్లాన్ చేయాలనేది ప్లాన్ చేస్తున్నట్టున్నారు. మేబీ ఈ పథకం నాకు ఉన్న సమాచారం మేరకు నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఏదంటే ఏ హామీ ఇచ్చినా సరే 5 సంవత్సరాలకి ఇచ్చిన హామీ అది. ఇప్పటికిప్పుడు ఇంకా పథకం అమలు కాలేదు కాదని చెప్పడానికి ఉండదు. 5 సంవత్సరాల టైం ఉంది. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా ప్రభుత్వం పథకాన్ని స్టార్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ టైం తీసుకొని దీన్ని అమలు చేస్తారు అని అయితే నేను నమ్ముతున్నాను. సరే, ఇది పథకాలకు సంబంధించి సూపర్ 6 సూపర్ హిట్టా కాదా మీ కామెంట్ కూడా జత చేయండి నాకు. సరే, ఇక మనం అనంతపురంలో సభ ఎందుకు పెడుతున్నారు, గతంలో కడపలో టీడీపీ సభ పెట్టింది, ఇవాళ అనంతపురంలో సభ ఎందుకు పెడుతున్నారు అనేది జాగ్రత్తగా పరిశీలించుకున్నప్పుడు ఇందాక నేను చెప్పినట్టు సంక్షేమ పథకానికి బ్రాండ్ అంబాసిడర్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కాదు చంద్రబాబు నాయుడు అని చెప్పుకోవాలి. ఒకటి. రెండు, రాయలసీమలో వైసీపీకి బలం ఉంది, చాలా బలమైన ప్యాకెట్స్ వైసీపీకి రాయలసీమలో ఉన్నాయి. ఆ ప్యాకెట్స్ని దెబ్బ కొట్టాలి. ఈ రెండు ఆలోచనలు. రాయలసీమలో 2014లో 24 సీట్లు వైసీపీ సాధించుకుంది, మొత్తం 52 సీట్లలో. తర్వాత మొన్న ఇది 2019 ఎన్నికలు లాస్ట్ టైం కాకుండా అంతకుముందు 2019 ఎన్నికల్లో దాదాపు 49 సీట్లు వైసీపీకి వచ్చాయి, 52 సీట్లు. కేవలం 3 సీట్లు మాత్రమే టీడీపీకి వచ్చాయి. కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు గారు, హిందూపురం నుంచి బాలకృష్ణ గారు, ఉరవకొండ నుంచి పయ్యావుల కేశవ్ గారు, ఈ ముగ్గురే గెలిచారు. అంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో 2 సీట్లు, చిత్తూరు జిల్లాలో 1 సీటు, ఇది మాత్రమే టీడీపీ గెలిచింది. కర్నూలు, కడప మొత్తం వైసీపీ క్వీన్ షిప్.
కాబట్టి వైసీపీకి చాలా పెద్ద బలం ఉంది. సరే, మొన్న ఎన్నికల్లో కూటమి వేవులో వైసీపీని చాలా బలంగా కొట్టగలిగారు. కడపలో వైసీపీని 3 సీట్లకే పరిమితం చేయగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లాలో. కర్నూలులో 2 సీట్లు మాత్రమే వైసీపీకి వచ్చాయి. చిత్తూరులో 2 సీట్లు వచ్చాయి. అది కూడా పెద్దిరెడ్డి సోదరులు గెలిచారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి. అనంతపురం జిల్లాని కూటమి క్వీన్ షిప్ చేసింది. సో ఒకప్పుడు అనంతపురం జిల్లా కూటమికి క్వీన్ షిప్గానే ఉండేది. పరిటాల కుటుంబం హవా కొనసాగిన రోజుల్లో, పరిటాల రవి హవా కొనసాగిన రోజుల్లో మొదట్లో రాయలసీమ టీడీపీకి గట్టిగానే ఉండేది, ఎన్టీఆర్ టీడీపీ పెట్టినప్పుడు కానీ తర్వాత కాలం కానీ తర్వాత తర్వాత అది రాజశేఖర రెడ్డి కోటగా, జగన్మోహన్ రెడ్డి కోటగా రాయలసీమని కొంత మార్చుకోగలిగారు వాళ్ళు. కాబట్టి రాయలసీమలో ఇప్పటికీ వాళ్ళకి కొంత బలం ఉంది కాబట్టి ఆ బలాన్ని మనం మన వైపు లాగేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి బలాన్ని తగ్గించాలి, రాయలసీమ వేదికగానే మనం ఇచ్చిన పథకాలను చెప్పుకోవాలి. అందులో అనంతపురంలో పెట్టాలనుకున్న కారణం ఏంటంటే అనంతపురాన్ని అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్గా చంద్రబాబు నాయుడు గారు మారిస్తే అవినీతి కేరాఫ్ అడ్రస్గా జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు మార్చారు అనేటువంటి దాన్ని ఎక్స్పోజ్ చేయాలి. ఎగ్జాంపుల్, అనంతపురం జిల్లాలో కియా పరిశ్రమని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. అది అభివృద్ధికి అవకాశం వచ్చింది, అక్కడ యువతకు ఉపాధి ఇచ్చింది, అనంతపురానికి ఒక బ్రాండ్ తీసుకొచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కియా అనుబంధ పరిశ్రమలు అక్కడ పెడతా ఉంటే అవినీతికి అలవాటు పడి వాటిని పారదోలారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓఎంసీ ఓబులాపురం మైన్స్ ఏదైతే ఉందో దాని లీజు కేటాయింపులు అవినీతి జరిగింది, దాని మీద కేసు నమోదైంది, గాలి జనార్దన్ రెడ్డి ప్రస్తుతం జైల్లో ఉన్నారు. సో ఇదంతా ఎక్స్పోజ్ చేయాలని చెప్పి అనుకుంటున్నారు. అందుకే అనంతపురంలో సభ పెట్టాలనుకున్న కారణం రాజకీయ కారణాలు సభ, మేము ప్రజలకు ఏదో చేసామనేటువంటి విషయాన్ని చెప్పుకోవాలనేటువంటి కారణం క్లియర్గా ఇది కనపడతా ఉంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. Thank you.